బ్రదర్స్ బ్రదర్స్ శ్రావణ వేడుకలు అన్ని రకాల వస్త్రాలు శ్రావణంలో కూడా ఆషాఢం ధరలకే అమ్మకం ఈ శోభాయాత్రలో దగ్గర దగ్గరగా ఒంటి గంట రెండు గంటల ప్రాంతంలో కూడా నూట ఇరవై మంది నుంచి నూట యాభై మంది ఈ రథంతో పాటు కదులుతున్నటువంటి పరిస్థితుల్లో ఈ ఇన్సిడెంట్ అయితే జరిగింది ఎవరు కూడా ఊహించి ఉండరు అంటే రథయాత్ర శోభాయాత్ర ఇట్లా విషాద ముగుస్తుందని ఎవరు కూడా అనుకొని ఉండరు కానీ ఈ రథాన్ని చూసినప్పుడు కానీ ఈ రథాన్ని తాకినప్పుడు కానీ అవ ఏంది ఈ రథం వల్లనేనా పాపం చనిపోయింది అన్న ఫీలింగ్ మాత్రం మనం టచ్ చేసినా కలుగుతున్నటువంటి సిచ్యువేషన్ అయితే కనిపిస్తోంది అందరూ కూడా ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళే అంటే ఇక్కడ నివాసులే శోభాయాత్ర చాలా గ్రాండ్ గా తీసిండ్రు ఆల్మోస్ట్ ఇక ఇంకో ఐదు నిమిషాలు అయితే ఇక్కడ ఈ సంఘంలో ఈ రథాన్ని తీసుకెళ్లి లోపల పెడుతుండే ఆ టైంలో జరిగినటువంటి సంఘటన అండ్ నిన్న భారీ వర్షం పడ్డది హైదరాబాద్ వ్యాప్తంగా కూడా నిన్న రాత్రంతా వర్షం కురుస్తూనే ఉన్నది సో ఆ భారీ వర్షం పడ్డం షార్ట్ సర్క్యూట్ అవ్వడం ఈ రథం మీద పడ్డంతో ఇంత పెద్ద ఇన్సిడెంట్ అయితే జరిగింది ఐదు ఫ్యామిలీస్ ఆరు ఫ్యామిలీస్ లో విషాదం అయితే నింపినటువంటి సిచ్యువేషన్ రెండు నిమిషాల కొడుకు అయ్యింది అమ్మా ఓమ్మ మా అందరికి చూడవానికి మేము చేస్తున్నామమ్మా ఓమ్మ నా ఉన్న ఒక్క కొడుకు అయినాక నేనే పెట్టుకోమ బతికి ఓమ్మ నన్ను ఆగం పరిస్థితి వచ్చిండు ఓమ్మ ఆమె మీద నేను ఆధారం వద్ద నేను ఓమ్మ పరిస్థితి ఏంటమ్మా ఓమ్మ సో పాపం అంటే ఏమి కూడా అర్థం కాని పరిస్థితి అంటే ఒక్కసారిగా జస్ట్ శోభాయాత్రలో పాల్గొనడానికి వచ్చినటువంటి వ్యక్తి ఇప్పుడు కనపెట్టకుండా పోయేసరికి ఆ పూర్తి స్థాయిలో మనం చూడొచ్చు మొత్తం బంధువుల రోడలతో మీ పరిస్థితి అంటే అనుకున్నటువంటి సంఘటన ఎవరు కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు శోభాయాత్ర చేసుకొని వచ్చేస్తాడు కదా అనుకున్నటువంటి టైంలోనే ఇట్లాంటి దుర్ఘటన జరిగిపోయి వాళ్ళ వాళ్ళ తల్లిదండ్రులు కావచ్చు వాళ్ళ బంధువులు కావచ్చు వాళ్ళు కూడా రోగిస్తున్నటువంటి పరిస్థితి మనకైతే కనిపిస్తుంది అంటూ వైరు పడి ఇద అంతవరకే మాకు తెలుసు వయసు పిల్లోడు కదమ్మా అందరికి బాబు అనుకోని ఘటన కదా కాదు అంతే అనుకోకుండా కదా బిడ్డ ఇప్పుడు చూడలేదమ్మా ఇప్పుడు మేము చూస్తా ఉంటాం ఈ ఊరే కదా మంచిలా ఉంటాడమ్మా మంచి వ్యక్తులమ్మా మంచి పిల్లలు మాకే మేము షాక్ అయిపోతున్నాం ఏంది కథ అన్న ఇదే ఫస్ట్ ఇద్దరు పిల్లలు అయినా మంచినే ఉన్నారు కలిసిమెలిసి ఏ పండుగ వచ్చినా గణేష్ల పండుగ అయినా మంచిగా మాట్లాడుతుండ్రు మంచిగా ఇంకా బాబుకి బాబుకైతే పాప నాలుగు నెలల పాప పెళ్ళి రెండు సంవత్సరాలే దారుణమమ్మ ఇదైతే నిన్నటి జరగలే మరి అనంతపురంలో అయితే ఇదే ఫస్ట్ చాలా చాలా అస్సలు పట్టించుకొని చూడలేరు ఇంత బోనలకు కూడా చాలా తీసిరు కానీ ఇంత కాలే ఇదే ఫస్ట్ ఫస్ట్ టైం వాళ్ళకు కొడుకే ఆమెకు పిల్లల పాప అన్ని ఉండగా దేవుడు ఇట్లా న్యాయంగా చేసిండు వాళ్ళని మరి దారుణం ఆ ఇప్పుడు ఇట్లా అయింది అంటారు చెయ్యాలి కదా ఇట్లా ఇప్పుడు ఉంటే ఘోరంగా తల్లిలో కోత వాళ్ళ బాధ చూడబోళ్ళు చూడండి ఎట్లయిపోయింది ఒక చిన్న పాప ఇప్పుడు తండ్రి లేకుండా అయిపోయాడు ఉన్నది ఎన్ని చేయాలి ఆ పిల్ల ఎక్కడ పోటు నాయన చెయ్యాలమ్మా ఓట్లు వేసినప్పుడే అమ్మా అంటాడు ఎవడొచ్చారా అమ్మా చలవా అమ్మా ఓటేస్తారు అనంట తర్వాత ఎవరు చూపేరు ఎవరు చూపేరు బా తల్లి కోట పెట్టిండు ఆ తల్లి ఆ ఇల్లు ఆ ఇల్లు కట్టిండు ఇంకేం ఇల్లు చేసుకో ఇల్లు కట్టే చల్లి చేసుకొని సుతపరసను తల్లి సుట్టపడ తల్లి సుట్టపరసం తల్లి చూసే ఎట్టోడు మాటలు మాట నీకు వస్తుందమ్మా ఇరవై రోజులు ఏమైనా కొడుకు ఆ తల్లి ఏం కావాలి తండ్రి ఏం కావాలి దారుణం పట్టించుకోవాలమ్మా పట్టించుకోవాలి అందరు పట్టించుకోవాలి మాయం

ఇలాంటి మనకు జరగకుండా చూసుకోవాలి ఇక పోయినా బతికడం కానీ ఇక ఉంది మరి గవర్నమెంట్ కి అలాంటి వాళ్ళు ఇప్పుడు ఇప్పటికి వాళ్ళు సంబంధించి రావాలి ఇప్పుడు మీరు ఇంతమంది మీడియాలో వస్తూ పోతారు మీడియా ఏంటంటే ప్రతి వ్యక్తి ఒక్కరున వ్యక్తి రావాలి మేడం ఇక్కడ కార్పొరేటర్ కానీ ఎమ్మెల్యే గానీ ఏమైనా సో మొత్తం అంటే ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నారు ఇక్కడ గల్లీలో నిజం చెప్పాలంటే కూడా ఎక్కడ చూడనా ఆ వైరస్ ఏ కనిపిస్తున్నాయి ఇవి ఎంత డేంజరస్ మనకు కూడా తెలిసిందే ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా అసలు ఏంది ఇంత ఘోరమైన సంఘటన జరిగిందా అని ఆశ్చర్యపోతున్నారు నిజంగానే తెలుసుకొని పోతున్నారు కానీ పాపం ఆ తండ్రి ఆవేదన మాత్రం ఎవరు తీర్చలేదు బికాజ్ ఆయన కేవలం ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరాలు మాత్రమే అనుకోనటువంటి ఘటనతో ఆయన చనిపోవడం అయితే జరిగింది ఇట్లనే ఒక ఐదుగురు ఆరుగురు ఎవరైతే చనిపోయారో వాళ్ళ వాళ్లకు సంబంధించిన వాళ్ళకి ఎవరో ఒకరికి ఏదో ఒక ఇష్యూనే ఉండి ఉంటది సో వాళ్ళ ఫ్యామిలీ వీళ్ళ మీద ఆధారపడి ఉంటది ఒక ఫ్యామిలీ మెంబర్ ని కోల్పోతే ఎట్లాంటి బాధ ఉంటుందో మనందరికీ తెలిసిందే అనుకోనటువంటి ఘటన అది కూడా ఏమైతుంది లే అని ముందుకు కదిలినటువంటి సందర్భంలో ఒక్కసారిగా వైర్ తాకడం ఆ తర్వాత ఆ విగ్రహానికి తాకడం అండ్ ఎవరైతే ఈ రథంతో పాటు ఎవరైతే ఉన్నారో వాళ్ళు స్పాట్ లోనే చనిపోవడం అంటే కనీసం ఛాన్స్ కూడా దొరకలేదు వాళ్ళకి ఫస్ట్ ఎయిడ్ లేకపోతే దగ్గరలో ఉన్నటువంటి హాస్పిటల్ కి తరలించే అంత ప్రయత్నం కూడా చేయలేకపోయినారు స్పాట్ లో చనిపోయినటువంటి సిచ్యువేషన్ అండ్ ఇంకా ఎవరైతే ముగ్గురున్నారో అందులో నుంచి ఒక పర్సన్ అయితే చనిపోయిందో ఇంకా ఇద్దరికైతే ట్రీట్మెంట్ కొనసాగుతోంది అన్నటువంటి సిచ్యువేషన్ అయితే కనిపిస్తోంది వాళ్ళది కూడా మేబీ క్రిటికల్ కండిషన్ అన్నటువంటి మాట అయితే వినిపిస్తోంది దీనిపైద గవర్నమెంట్ కి సంబంధించి 你去哪？ అఫీషియల్స్ స్పందించాలి అట్లాగే జీహెచ్ఎంసీ ఒక స్పెషల్ డ్రైవ్ కూడా చేయబోతోంది ఇట్లాంటి వైర్లు ఎక్కడెక్కడైతే ఉన్నాయో వాటన్నిటినీ గుర్తించి సేఫ్ గా ఇప్పుడు అన్ని కూడా శోభాయాత్రలు రాబోతున్నాయి కాబట్టి ఇంకో ఇన్సిడెంట్ ఇట్లాంటి జరగకుండా ఉండడానికి ప్రయత్నం అయితే చేయబోతున్నామని అఫీషియల్ గా శ్రీధర్ బాబు అయితే అనౌన్స్ చేసిన సిచ్యువేషన్ అయితే కనిపిస్తోంది కానీ ప్రాక్టికల్ గా ఇది ఇంప్లిమెంట్ అవుతుందా ప్రాక్టికల్ గా దీన్ని టేకప్ చేస్తారా లేదా అనేటువంటి మాట మాత్రం చాలా మంది ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు ప్రశ్నిస్తున్న సిచ్యువేషన్ ఏదైనా ముందే అన్ని ముందు చూపుతో నల్ల నాలుగ కింద ఆనవాడక ఈ నాలుగు ప్రాబ్లం అప్పుడు కదా తర్వాత మొత్తుకుంటే అవసరం మేడం ఏం చేసినా ముందు చూపుతో గవర్నమెంట్ ప్రయత్నం చేయాలి ఎంప్లాయీలు కరెక్ట్ పని చేస్తే ఇదంతా ప్రాబ్లం ఉండదు ఆ ప్రాబ్లం వల్ల ఇప్పుడు ప్రమాదం కలవచ్చు తెలిసిన వాళ్ళేనా అందా అందరం మాకు తెలిసిన వాళ్ళు మా ఫ్రెండ్స్ మా ఫ్రెండ్స్ వాళ్ళ కొడుకులు అంతా మన వాళ్ళు ఇదే ఏం చేస్తాం మేడం అట్లా అంత మన లోకల్ ఇక్కడనే అంత స్థానికులే ఇక్కడ ఉన్న అంత అంత ప్రాబ్లం అనుకోకుండా ఇది జరిగిపోయింది అలా సంతోషం అంతా పోయింది అంత ప్రాబ్లం సంతోషం కోసం అసలు ఏడిపోయినా ఇదే ప్రాబ్లం అవుతుంది దేవస్థానం పోతే దేవుడి దగ్గర పోతే అదే ప్రాబ్లం జరిగితే ఏం చేస్తుంది యాక్చువల్గా కరెంట్ తీయాలని కానీ ముందు జాగ్రత్తగా అని పది సార్లు చెక్ చేసుకుంటే ఏకైక ప్రాబ్లం జరగదు అది ముందు చూపలేక అంత ప్రాబ్లం జరిగింది అదే ఇప్పుడు మళ్ళా వినాయక చోటు వస్తుంది అట్లా అన్ని అన్ని ఉంటాయి అన్ని ఉంటాయి ఏదన్నా కరెక్ట్ వర్క్ చేస్తే బందోబస్తు ముందుగానే డ్రైనేజ్ కానీ నల్లలు వస్తాయి నీళ్లు వస్తాయి వానలు పడుతున్నాయి అది అన్ని ఏదన్నా ముందు చూసుకుంటున్నాయి అది అన్ని ప్రాబ్లం ఉండదు ఈ ప్రాబ్లం అయిపోయినా కాదు ఇప్పుడు ఎంతమంది అది అలా తల్లిదండ్రుల పరిస్థితి పడుతుంది అంత ఘోరం జరిగిపోయినారు చిన్న పాప ఉందట కదా అన్న ఒక కృష్ణ యాదవ్ కి అంటే ఐదు నెలలు కదా పాపం వీళ్ళందరూ కూడా యాక్టివ్ గానే ఉంటారు అంటే ఇట్లా ఉత్సవాలు రాంగ అంతే కదా మేడం ఏదైనా ఉత్సవానికి మనం సంతోషానికి పోతాం దేవుని జాతర అంటే జాతర తీసుకు తిప్పుకోరు అందరు అందరు పిలుచుకుంటారు దూర ఫ్రెండ్స్ పిలుచుకుంటారు అందరు పిలుచుకుంటారు దోస్తులు చుట్టాలు పిలుచుకుంటారు అంతా చేస్తారు

టీవీ వాళ్ళు చూసినా సరిపోదు మనం ఎవరు చూసినా మంచి గుట్టే ఇలా ఎంతో మంచి గుంటే రాత్ర సంతోషంగా తీసుకొచ్చి ఏదో చేద్దాం అనుకుంటే అది ఏదో అయ్యి అది ప్రాబ్లం ఓకే థ్యాంక్ యూ ఓకే సో ఇది చూడండి ఒకసారి మనకు తెలుసు కదా రథాలు ఎట్లుంటాయి అనేది ఇది ఐరన్ కి సంబంధించింది సో చాలా మంది ఏం చేసిందంటే యువకులు ఒక నలుగురు ఐదుగురు దీన్ని పట్టుకొని లాగే ప్రయత్నం చేసి ఉంటారు అంటే ఆల్మోస్ట్ జాతర అయిపోయింది శోభాయాత్ర అయిపోయింది ఆల్మోస్ట్ యాదవ్ యాదవ సంఘం ఈ పక్కనే ఉందన్నమాట దాంట్లో తీసుకెళ్లే క్రమంలోనే ఇంత దగ్గరగా ఇంత చిన్నగా ఇంత తక్కువ హైట్ లో ఇట్లా వైర్లు అవన్నీ ఉంటే అసలు ఇంకా షార్ట్ సర్క్యూట్ కాకపోతే ఏమంటది ఇప్పుడు జిహెచ్ఎంసీ వాళ్ళు డ్రైవ్ స్పెషల్ డ్రైవ్ చేయబోతున్నాం జిహెచ్ఎంసీ వాళ్ళు వచ్చి స్పెషల్ డ్రైవ్ చేస్తారు వైర్లు లేకుండా చేస్తారు అంటే అసలు పాజిబుల్ అవుతుందా ఎక్కడెక్కడ ఏమేం వైర్లు ఉన్నాయి ఇవన్నీ కనుక్కునే ప్రయత్నం చేస్తాము అనేటువంటి మాట చెప్తున్నారు చూడాలి ఇక్కడ యాక్చువల్లీ దీనిపైన ఇప్పుడు మన కృష్ణుడి విగ్రహం అదంతా ఉండింది ఇప్పుడు అంతా తీసేశారు నిజంగా ఎవరు కూడా ఊహించుండరు మీరు చూడండి ఈ రథం చాలా పెద్దగానే ఉంది ఈ రథం మీద ఎవరైతే నిల్చున్నారో వాళ్ళకేం కాలేదు ఎందుకు అంటే కింద మీరు చూడండి టైర్స్ ఏవైతే ఉన్నాయో ఈ టైర్స్ వాళ్ళని కాపాడాయి బట్ ఎవరైతే ఈ రథాన్ని పట్టుకున్నారో లాగుతున్నారో ఇదంతా కూడా ఐరన్ ఎవరైతే దీన్ని టచ్ చేసి ఉన్నారో ఒక్కసారి పైకి వెళ్లి ఆ వైర్ తాకి వెంటనే వాళ్ళ మీద పడ్డంతో ఈ దీన్ని ఆడుకొని ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా స్పాట్ లో చనిపోయారు మిగతా వాళ్ళు ఎవరైతే ఈ రథం పైన ఉన్నారో వాళ్ళందరూ కూడా షార్ట్ సర్క్యూట్ కి సంబంధించిన స్పార్క్ రాగానే వాళ్ళు పక్కకు దూకేయడం జరిగింది For more videos, subscribe to iDream. Please like, share and subscribe to the channel. Congratulations iDream! So subscribe to iDream. Subscribe to iDream. So subscribe to iDream Media. I dream ki iDream team under ki. Huge congratulations! Please subscribe to iDream Media. Please subscribe to iDream. Subscribe iDream. Please subscribe to iDream. డ్రీమ్ హైడ్రీ మైండ్ నాకలల ఛానెల్‌ను సబ్‌స్క్రైబ్ చేసుకున్న నర్ దరింగితే లేదు మీరైతే గంట గుర్తు కొట్టండి ఫర్ మోర్ సచ్ వీడియోస్ ప్లీజ్ సబ్‌స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సబ్‌స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్‌స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్‌స్క్రైబ్ ఐ డ్రీమ్ మీడియా ప్లీజ్ డు సబ్‌స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్‌స్క్రైబ్ టు ఐ డ్రీమ్ మీడియా ఫర్ బెస్ట్ ఎంటర్‌టైన్‌మెంట్ అండ్ ఇన్ఫర్మేషన్ ప్లీజ్ సబ్‌స్క్రైబ్ ఐ డ్రీమ్ అండ్ డోంట్ ఫర్గెట్ టు సబ్‌స్క్రైబ్ టు ఐ డ్రీమ్